దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాండి. అనుదిన మన్నా అనేటువంటి కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ బాగున్నారా? దేవుని యొక్క కృపను బట్టి మనం అందరం కూడా దేవుని కృపలో వర్ధిల్లాలని అనుదినము కూడా మీ కొరకు ప్రార్థన చేయడానికి దేవుని కృప చూపిస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా మీ కుటుంబాలతో నిండుగా దీవించబడాలి, నిండుగా మీరు ఆశీర్వదించబడాలి. చూడండి, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. హల్లెలూయా. చాలా చక్కని మాటలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అండి మన కోసం రాసి ఉంచాడండి. చాలా మంచి మాటలు, మన జీవితాలకి మనం మంచిగా, యథార్థంగా, నీతిగా, భక్తిగా జీవించడానికి చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి ఈ మాటలు. ఈ మాటలు ఎవరైనా కూడా వినొచ్చు, ధ్యానించవచ్చు. ఇందులో ఏ భేదం లేదండి. దీన్ని ధ్యానించడం వల్ల మనకి ఏదో నష్టమే మాత్రం వాటిల్లదు, కానీ మన మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన కలిగి జీవించడానికి ఈ యొక్క మాటలు మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. చూడండి, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి చేయు ప్రార్థనల వైపునను ఉన్నవి. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఆయన కన్నులు ఎవరి మీద ఉన్నాయంటే యథార్థవంతులుగా, నీతిమంతులుగా జీవించే వారి మీద దేవుని కనుదృష్టి మన మీద ఉంటుందని పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరో చోట రాయబడి ఉంది, యథార్థవంతులనంట ఆయన బలపరచడానికి ఆయన కన్నులు దేశమందంతట సంచారము చేయుచున్నవని రాయబడి ఉంది. హల్లెలూయా. చూసారా, దేవుని యొక్క కన్నులు నీతిమంతులుగా జీవించే వారి మీద మరి ఊరకనే ఏదో చూడడం కాదు, కానీ వాళ్ళని బలపరచడానికి ఆయన కన్నులు నీతిమంతుల్ని బలపరచడానికి, యథార్థవంతుల్ని బలపరచడానికి ఆయన కన్నులు దేశమందంతటా కూడా సంచారం చేస్తూ ఉన్నాయంట. మనం అనుకోవచ్చు, ఇంత గొప్ప ప్రపంచంలో దేవుని కనుదృష్టి నా మీద ఉంటుందా అని కొంతమంది అపోహపడుతూ ఉంటారు, ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు కదా, ఆయన కన్నులంట దేశమందంతటా కూడా సంచారం చేస్తున్నాయంటండి. హల్లెలూయా. కాబట్టి మన అందరి మీద మనం నీతిమంతులంగా, యథార్థవంతులంగా కనుక మనం జీవిస్తూ ఉంటే ఆయన కన్నులు మన మీద నిలిపి మనల్ని బలపరుస్తూ ఉంటాడు. మనకి సమయోచితమైనటువంటి సహాయాన్ని ఆయన అందిస్తూ ఉంటాడండి. ఎలాంటి సహాయం అంటే సమయోచితమైనటువంటి సహాయం అందిస్తూ ఉంటాడు. మనకి చక్కని ఆలోచన చెప్పి మనల్ని నడిపిస్తూ ఉంటాడు.
అంత మాత్రమే కాదు కానీ ఆయన చెవులు చేసేటువంటి ప్రార్థనల మీద ఉన్నవంట. దానియేలు చాలా నీతిమంతునిగా యథార్థవంతునిగా జీవించాడు కాబట్టి దానియేలు చేసేటువంటి ప్రతి ప్రార్థన కూడా దేవుడు వింటూ ఉన్నాడండి. ఆయన చెవులు అలాగా ఆ నీతిమంతులుగా యథార్థవంతులుగా జీవించి వారు చేసేటువంటి ప్రార్థనల మీద ఆయన నిలిపి వారు ఏదైతే అడుగుతున్నారో, వారు ఏదైతే కోరుకుంటున్నారో అది దయచేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అంత గొప్ప దేవాది దేవుడు, ఆ ఘనమైనటువంటి దేవుడు, మహోన్నతమైనటువంటి దేవుడు ఈ భూమి మీద మనం కూర్చొని మోకరించి మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన దగ్గరకు వచ్చి మనం చేసేటువంటి ప్రార్థనల మీద ఆయన చెవి యొగ్గుతాడంట. ఎంతగా ఆయన సహాయం చేస్తాడంటే, దానియేలు నీతిమంతుడిగా జీవించాడు. ఆయన గురించి రాయబడిందిగా తప్పైనా లోపమైనా నిందించే అవకాశమైనా లేకుండా జీవించాడండి దానియేలు. అయితే అలాగ జీవించడాన్ని బట్టి ఆయన చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. రాజుగారికి ఒకరోజు కల వచ్చిందంట. ఆ రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళని, తర్వాత సలహా ఇచ్చేటువంటి వారిని చాలామందిని పిలిపించి, మరి ఆ కల అయితే ఉదయం సమయానికి కల మర్చిపోయాడండి. ఆ కల మర్చిపోయాడు. ఆ మర్చిపోయినటువంటి ఆ కల చెప్పమంటున్నాడు, ఆ కల అర్థం చెప్పమంటున్నాడు. వాస్తవానికి ఎక్కడైనా మనం వింటే, ఎక్కడైనా చూస్తే కల చెప్పి ఆ కల యొక్క భావం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ విచిత్రమైన సంగతి ఏంటంటే, రాజుగారికి వచ్చిన కల మర్చిపోయారంట. ఆ కల మర్చిపోయిన కల గురించి చెప్పమంటున్నారు, ఆ తర్వాత దాని అర్థం కూడా చెప్పమంటున్నారు. ఈ విషయం మీరు కనుక చెప్పకపోతే మీ అందరినీ చంపేస్తాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ మాట వారి ద్వారా వారి ద్వారా దానియేలు దాకా వచ్చిన తర్వాత ప్రజలందరూ ఇలా నశించిపోవడం ఇష్టం లేదని దానియేలు తన స్నేహితులు ముగ్గురు కలిసి కూర్చొని ప్రార్థన చేశారండి. ప్రార్థన చేయమన్నాడు దానియేలు. ప్రార్థన చేయండి, దేవుడే మనకి నాకు చక్కటి ఆలోచన ఇస్తాడు, దేవుడే తెలియచేస్తాడని రాత్రంతా దేవుని పాదాల దగ్గర గడిపినప్పుడు దానియేలుకి దేవుడు ఆ రాజుగారికి ఏ కల వచ్చిందో ఆ కల దాని అర్థం దానియేలుకి దేవుడు చెప్పాడండి. హల్లెలూయా. చాలా ఇది విచిత్రమైనటువంటి సంఘటన కదా. ఎవరైనా ఎవరి ఎదుటి వ్యక్తుల జీవితాల్లో వచ్చినటువంటి కల ఏంటో, నాకేం కల వచ్చిందో చెప్పండి అంటే ఎవరైనా చెప్పగలరా? కానీ దానియేలు నీతిమంతుడిగా జీవించాడు కాబట్టి దానియేలుకు దేవుడు బయలుపరిచి ఆ కల చెప్పాడు, ఆ కల యొక్క భావాన్ని చెప్పాడు. ఆ ప్రాంతమంతా, ఆ దేశమంతా కూడా కరువుతో ఉండకుండా ఆ ప్రజలందరూ కూడా కరువు నుంచి విడుదల పొందుకోవాలని, ఎలాగ చేస్తే ఆ కరువు నుంచి విడుదల పొందుకుంటాడో కూడా దానియేలు తెలియచేయడం జరిగిందండి. హల్లెలూయా. మనం కూడా నీతిమంతులంగా జీవిస్తే మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకించి ఎన్నో కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే మనం చేసేటువంటి ప్రార్థన, మనం ఇంకో మాట ఉంది, పాపము లేని చేతులు ఎత్తాలని. పాపంతో పాప ఆలోచనలతో మనం నింపబడి మనం ప్రార్థన చేయకూడదండి. దాని కింద రాయబడింది కదా, ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. ఆయన ముఖమైతే ఎవరికి విరోధంగా ఉందంటే కీడు చేసేవారికి విరోధంగా ఉందంట. దేవుడే మనకి విరోధంగా ఉంటే మనల్ని ఎవరు రక్షించగలరండి? మనకి ఎవరు సహాయం చేయగలరు? కాబట్టి కీడు చేసేటువంటి వారంగా మనం ఉండకూడదు. ఉదయకాల సమయం మనం ఉదయం లేచిన దగ్గర నుంచి ఆయా పనుల్లో సాగుతూ ఉంటాం. ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వారితో సమయం గడుపుతూ ఉంటాం. వ్యాపారంలో, ఉద్యోగంలో, కాలేజీల్లో, స్కూల్లో మన తోటి వారితో మనం గడుపుతూ ఉంటాం. ఎవ్వరికి కూడా మనం కీడు తలపెట్టే ఉద్దేశాలు మనలో ఉండకూడదండి. కీడు తలపెట్టే వారిగా మనం ఉంటే కనుక దేవుడు మనకి విరోధంగా ఉంటాడంట. ఆయన ముఖం మనకి చూపించడు. మనం ఆయన కనుదృష్టి మన మీద నిలపడు. మనం చేసేటువంటి ప్రార్థన మీద ఆయన చెవులు నిలపడండి. ఎవరికి మనం కీడు చేసేవారంగా ఉండకుండా, కీడైనటువంటి ఆలోచనలు మన హృదయంలో పెట్టుకోకుండా నీతిమంతులంగా మనం జీవిస్తే గనక ఆయన కన్ను దృష్టి మన మీద నిలిపి మన చేసేటువంటి ప్రార్థనల మీద ఆయన చెవి ఎక్కుతాడు. చిన్న బిడ్డలు మీద తల్లిదండ్రుల కనుదృష్టి ఎప్పుడూ ఉంటుందండి కదా. చంటి బిడ్డలు ఉంటారు, 2 సంవత్సరాల్లో చిన్న పిల్లలు ఉంటూ ఉంటారు. వారి మీద తల్లి తండ్రి ఎవరో ఒకరి కనుదృష్టి వారి మీద నిలుపుతూ ఉంటారు. అయితే వారు ఏం చేస్తూ ఉంటారు? కనుదృష్టి నిలిపి ఆ బిడ్డలు ఏ ప్రమాదంలో పడిపోకుండా వారు నుంచుంటున్నారా, పాకుతూ ఉన్నారా, కూర్చున్నారా, వారి చుట్టుప్రక్కల ఏమున్నాయి, వారి మీద ఏదైనా పడుతాయా, వారి పడిపోతారా అని తల్లి తండ్రి కనిపెట్టుకుంటారు. ఆ దృష్టి నిలపడాన్ని బట్టి ఆ బిడ్డలకి ఏ కీడు ఏ అపాయం రాకుండా తల్లిదండ్రులు ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటారండి, కాపాడుతూ ఉంటారు. ఆ చంటి బిడ్డకి ఏ దెబ్బలు తగలకుండా కబుక్కుని ఏదో ఒకటి తినకూడనివి ఏదో ఒకటి చేతికి తీసుకొని వాళ్ళు నోట్లో పెట్టేసుకునేటట్టుగా వాళ్ళు ఏం చేస్తారు కనిపెట్టుకొని ఉంటారు. కింద ఒక 2 రూపాయల బిల్ల పడిపోయింది అనుకోండి, ఒక కాయిన్. ఇప్పుడు తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు. వెంటనే ఏం చేస్తారంటే ఆ బిడ్డ అది ఎక్కడ నోట్లో పెట్టుకుంటారా అని ఆ కాయిన్ తీసేసి భద్రపరుస్తూ ఉంటారు. ఎందుకోసమంటే ఆ కనుదృష్టి నిలిపి వారిని భద్రపరుస్తూ ఉంటారు. దేవాది దేవుడు కూడా ఆయన కన్నులు మన మీద నిలిపి మనల్ని కాపాడుతాడండి, మనల్ని భద్రపరుస్తాడు. కాబట్టి మనం అందరం కూడా నీతిమంతులంగా జీవించి దేవుని కనుదృష్టి మన మీద నిలిచినట్లుగా, అంతేకాకుండా ఆయన చెవులు మన ప్రార్థన మీద ఉండునట్లుగా, నిలుపున్నట్లుగా మనం అందరం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఈ చిన్న మాటలు శ్రద్ధగా మీ యొక్క హృదయాల్లో పెట్టుకొని వాటిని అనుసరించి జీవించడానికి మీరు ప్రయత్నం చేయండి. గొప్ప కార్యాలు మీ జీవితాల్లో చూడగలుగుతారు. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీతిమంతుల మీద నీ కన్నులు, వారి చేసేటువంటి ప్రార్థనల మీద నీ చెవులు నిలుపుతానంటున్నావు ప్రభా. అయ్యా, కీడు చేసేటువంటి వారికి మాత్రం నీకు విరోధంగా ఉంటానంటున్నావు తండ్రి. కాబట్టి నీతిమంతులంగా మేము జీవించడానికి సహాయం చేయండి. అయ్యా, ఎటువంటి పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా మేము నీతిని అయ్యా త్రప్పిపోయే వారంగా ఉండకుండా, యథార్థత నుంచి తొలగిపోయే వారంగా ఉండకుండా మేము అటువంటి భక్తి కలిగి జీవించినట్లుగా మా అందరికీ మీరు సహాయం చేయమని అడుగుతున్నాను. ఎంతోమంది నాయన ఆయా అవసరతలతో ఉన్నారు, కొదువులతో ఉన్నారు, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారు ప్రభా. ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా యథార్థంగా జీవించి నాయన అయ్యా నీ చేత వారు కృప పొందుకోవడానికి, నీ నుండి వాళ్ళు మేలు పొందుకోవడానికి సహాయం చేయమని, ఈ వాక్యం అందరి హృదయాలు ఫలింపచేయమని, తోడుకొని నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.